ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాల్టి ఓ మంచి విషయం చెప్పుకుందాం. నిరంతర సాధన. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అన్నారు సినీ కవి. భగీరథుడి అకుంఠిత సంకల్ప దీక్షతోనే దివి నుంచి భువికి దిగింది భాగీరథి. రాజర్షి పదవి నుంచి బ్రహ్మర్షి పదవిని అందుకోవడానికి విశ్వామిత్రుడికి నిరంతర సాధనే తోడైంది. సాధన అనేది కేవలం కొన్ని ప్రత్యేక సమయాలలో చేసే అభ్యాసం మాత్రమే కాదు, అది అనుక్షణం ప్రతి పనిలోనూ జరగాల్సిన మానవ ప్రయత్నం. ఏ పని సిద్ధించాలన్నా సాధన అవసరం. అందుకు కావాల్సింది ఓపిక. కార్యం పట్ల నిబద్ధత ఉంటేనే ఓపిక వస్తుంది. సాధన ఎంత చిత్తశుద్ధితో జరిగితే కార్యసిద్ధి అంత త్వరగా కలుగుతుంది. మనోనిగ్రహం లభించాలంటే రోజుకు ఒక గంటో రెండు గంటలో మనసును నియంత్రించి మిగిలిన సమయంలో దాన్ని వెచ్చల మనసుని గమనిస్తూ దాని కదలికలను కనిపెడుతూ ఉన్నప్పుడే దాన్ని దారిలోకి తేగలం. అలా తెచ్చుకుని మనం చేసే ఏ చిన్న పనైనా కౌశలంతో చేయడమే ఒక యోగం. గీతాచార్యుడు అదే చెప్పాడు. గురువు దగ్గరికి కొత్తగా ఒక శిష్యుడు వచ్చాడు. అతన్ని పూజామందిరం శుభ్రం చేయమని అన్నారు. పూజామందిరం శుభ్రం చేయమన్నారు. తనకి ఇంత చిన్న పని అప్పగించారేంటని అనుకుంటూ హడావిడిగా పని పూర్తి చేసేశాడు. గురువు మందిరానికి వెళ్ళి చేత్తో తడిమితే శుభ్రంగా లేదు, దుమ్ము అంటుకుంటోంది. శిష్యుని పిలిచి నేను చెప్పాను, నువ్వు చేశావు, అంతేకాని జరగాల్సిన పని రీతిలో పని జరగలేదు. ఆధ్యాత్మిక గ్రంథాలు నియమిత సమయాలలో జపధ్యానాలు చేసుకోవడమే చేసుకోక చేసుకుంటూ పోవడమే సాధన కాదు. మనం చేసే ప్రతి చర్యలోనూ సాధన ప్రతిఫలించాలి. ఒక పని ఎలా చెయ్యాలో అలా చెయ్యడమే ఉత్తమ సాధకుడి లక్షణం. పై పైన చెత్త మాత్రమే ఊడ్చవుగా ఊడ్చావు కానీ లోతుగా పని చేయలేకపోయావు.
దీన్ని చిన్న పనిగా భావించావు. సాధన మొదట చిన్న పనులతోనే ప్రారంభమవుతుంది. మందిరాన్నే శుభ్రపరచలేని వాడివి మనసుని ఎలా శుభ్రపరచుకుంటావు? మనసు స్థితిని బట్టే మన ఇంద్రియాలు పనిచేస్తుంటాయి. ఈ పని జరగాల్సిన రీతిలో జరగలేదంటే మనసుని స్వాధీనంలో అస్థిరత సాధనకు శత్రువులు, ఓపిక, పట్టుదల, నిబద్ధత సాధనకు మిత్రులు అని చెప్పారు. ఆయన సూక్ష్మ పరిశీలనా శక్తికి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. విద్యార్థులు పాఠశాల భావి జీవితంలో వారు సాధించబోయే పెద్ద విజయాలకు నాంది పలుకుతాయి. ఆ సమయంలో వారు చూపే ఓపిక, ఏకాగ్రత, శ్రద్ధ, పట్టుదల, సూక్ష్మ పరిశీలన వంటివి వారిని ఉన్నతులుగా నిలబడతాయి నిలబెడతాయి. అందుకే చిన్న వయసు నుంచే వారిలో ఆ లక్షణాలను ప్రోత్సహించాలి. సాధన అనేది వ్యక్తిగతంగాను, సమిష్టిగాను, సమాజ ఉన్నతికి దోహదపడేదిగాను ఉండాలి. అలాంటి సాధన ఒక రోజులో చేసి అనేది ఆపేసేది కాదు, అది నిరంతర ప్రక్రియ.